ఇందాక అక్కడ ఒక అన్న కలిసిండు. అన్న ఏం చెప్పిండంటే, సమరసింహారెడ్డి డైలాగ్ వేసిండు. ఏం వేసిండంటే, ఇందాక 10 శవాలు లేచినాయి అన్నాడు. మరి ఆయన తెలిసి చెప్పిండా తెలియక చెప్పిండా అయితే తెలియదు. గాయస్, ఈరోజు 7 వేల్స్కి వెళ్తున్నాం, ఏడు బావులకి. ఏడు బావులు రొంపేడు ఇల్లందు వాళ్ళకి చాలా దగ్గర. అండ్ హైదరాబాద్ నుంచి అండ్ వరంగల్ నుంచి వచ్చే వాళ్ళకి 200 ప్లస్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ కొత్తగూడెం నుంచి వచ్చే వాళ్ళకి కూడా 200 ప్లస్ 30, 35 ప్లస్ కిలోమీటర్ ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ రొంపేట నుంచి 12 కిలోమీటర్స్ అని చూపెడుతుంది. అండ్ ఇప్పుడు వెళ్ళే సమయంలో మాన్సూన్ జూన్, జూలై, ఆగస్టు ఈ నెలలో వర్షం పడ్డప్పుడు చాలా బురదగా ఉంటుంది. మీరు వెనకాల దారి చూసుకుంటే ఇంత జర్ర కొంచెం ఈ దారి మొత్తం బురద ఉంది. అండ్ మనం ఇంకా నడుచుకొని వెళ్ళాలి. మరి ఇక్కడ బండి వెళ్ళడం కూడా ఒక్కొక్కసారి చాలా కష్టం అవుతుంది. అయినా సరే ఇలాంటి ప్లేస్ని మనం చూడడానికి, విజిట్ చేయడానికి వెళ్ళాలంటే కొన్ని సాహసాలు తప్పవు. లైఫ్లో స్ట్రగ్లింగ్ అవ్వకూడదంటే కొన్ని కొన్ని ప్లేసెస్ ఇలా మనం తిరగాలి. తిరిగిన తర్వాత కూడా స్ట్రగ్లింగ్ అయితే ఇక ఆడ బతకడం వేస్టే. ఇక June, July, August నెలలో ఇలాంటి వాటర్ ఫాల్స్ అండ్ కెనాల్స్, పచ్చదనం, వరి పొలాలు, ఇదిగో ఇలాంటి చిన్న చిన్ని గుంటలు, ఇలాంటి ప్రదేశాల్లో మనం ఉన్నప్పుడు ఎంతో ఫీల్ని ఇస్తుంది. అండ్ ఇలాంటి మీరు ప్రశాంతంగా ఉంటే ఆ చిలుకలది కూడా వినబడుతుంది, పక్షులు అవన్నీ వినబడతాయి.
ఫ్రీగా ఉన్నది. ఎక్కడ లేని
ఇది రోంపేట నుంచి 5 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత ఒక చిన్న దారి అయితే వస్తుంది. ఇక్కడ మట్టి రోడ్లో మనం వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం రిస్క్ ఉంటుంది వర్షం పడితే. వర్షం పడకపోతే రిస్క్ ఉండదు, తేలిగ్గానే వెళ్ళిపోవచ్చు. ఏడు బావులకు వెళ్ళడానికి ఇంకా 11 కిలోమీటర్లు, అంటే 13 నిమిషాలు బండి మీద. రోంపేట నుంచి 23 నిమిషాలు చేరుకోవాలి. అలాంటి ప్లేస్ని మనం చూడడానికి చాలా ఎక్సైట్మెంట్తో వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. పెట్రోల్ తెచ్చుకోండి, ఫుడ్ తెచ్చుకోండి. ఇదిగో వెనకాల బ్యాగ్ ఉంది, బ్యాగ్ తెలుసు వాడి కళ్ళజోడు సెట్ కాలేదు కానీ వాడు వేసుకుంటాడు. మరి ఎందుకో మరి తెలియట్లేదు. మరి చూసుకున్నట్టయితే అందులో ఫుడ్స్ ఐటమ్ ఉన్నాయి, మీరు కూడా ఫుడ్ ఐటమ్ తెచ్చుకోండి. 7 wells ఎవరు చూడలేదో రోంపేట నుంచి ఇల్లందు నుంచి చాలా దగ్గర. ఇటు కొత్తగూడెం చూసుకున్నా, ఇటు వరంగల్ చూసుకున్నా, హైదరాబాద్ చూసుకున్నా, వరంగల్ హైదరాబాద్కి 200 ప్లస్ కిలోమీటర్స్, కొత్తగూడెంకి ఇల్లందుకి 30, 40 ఆ మధ్యలోనే ఉంది అంతే.
చెట్టును చూస్తే మినిమం 300-400 సంవత్సరాలు ఉన్నట్టుంది. ఇది అట్రాక్టివ్గా ఉంది ఈ చెట్టు. మధ్యలో చూసుకోవచ్చు. ఊటీలో కూడా సేమ్ నేచర్ లాగా ఉంది, కానీ అది ఊటీ, ఇక్కడేమో పాకాల కొత్తగూడెం దగ్గర 7 wells, ఏడు బావుల దగ్గర ఉంది. మా వాళ్ళు నో ఊటీ,
ఓన్లీ తెలంగాణ.
ఎవడ్రా చెప్పింది ఊటీలో ఉన్నాయి ఇలాంటి ప్రదేశాలన్నీ? తెలంగాణలో కూడా ఉన్నాయిరా. పొగ మంచుల్లో కొండలు, కొండల్లో పొగ మంచు చూడ్డానికి రావాలి, కానీ ఎన్ని చూసినా ఇక్కడ తక్కువే నేచర్లో. మనం కూడా
అడవి మధ్యలో దారిలో.
గూగుల్ మ్యాప్ని నమ్ముకుంటే మన తల మీద మనమే ఇక ఏమంటారు టెంకాయ కొట్టుకున్నట్టే. ఎందుకంటే గూగుల్ మ్యాప్కి ఈ 7 wells వాటర్ ఫాల్స్కి చాలా దూరం ఉంది, మినిమం 3-4 కిలోమీటర్స్. ఎందుకంటే ఇక్కడ సిగ్నల్ రేడియేషన్ లేదు, ఆ సిగ్నల్ లేదు ఇక్కడ. Google map 7 wells water falls చూపెట్టిన అక్కడ వచ్చిన తర్వాత ఒక చెక్ పోస్ట్ వస్తుంది. చెక్ పోస్ట్ పక్కన ఒక దారి ఉంటుంది. ఆ దారి గుండా నడిచి వెళ్ళాలి. లోపల మినిమం 3 కిలోమీటర్స్ వెళ్ళాలి. బండి అయితే పోతుంది, కానీ చాలా వర్షం పడ్డప్పుడు అయితే చాలా బురద ఉంటుంది. ఇందాక అక్కడ ఒక అన్న కలిసిండు. అన్న ఏం చెప్పిండంటే సమరసింహారెడ్డి డైలాగ్ వేసిండు. ఏం వేసిండంటే కింద 10 శవాలు లేచినాయి అన్నాడు. మరి ఆయన తెలిసి చెప్పిండా తెలియక చెప్పిండా అయితే తెలియదు, కానీ గుండెల్లో మాత్రం గుబులు, అసలు మామూలు గుబులు కాదు. వెళ్ళక ముందే ఇలాంటి భయం తెప్పిస్తే ఎవరైనా కొంచెం వెళ్ళకుండా ఆగిపోతారు. కానీ డేరింగ్ డాష్లు ఉండాలి ఎప్పుడైనా, ధైర్యంతో ముందుకు వెళ్ళాలి ఎక్కడైనా. ఈ వాటర్ ఫాల్స్ ఒక లెక్క అని చూపెట్టేటట్టు ఉండాలి. ఇది మొత్తం ఇక్కడ సిగ్నల్ ఉండదు, ఏముండదు, మొత్తం అడవిలోనే ఉంటుంది. ఏడు బావులు ఎక్కాలి అనే కాన్సెప్ట్తోనే ఈరోజు బయలుదేరాం. మీకు కూడా చూపెట్టడానికే తీసుకొచ్చా. ఇక్కడ వెదర్ అండ్ ఇక్కడ చేన్లు పక్కనే ఉంటాయి. చేన్లు చాలా పచ్చంగా ఉన్నాయి. ఇది చూసుకుంటే ఏదో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ. అసలు ఈ చెట్లు చూస్తే మనం అట్రాక్ట్ అయిపోవచ్చు. మీరు కనుక వస్తే ఖచ్చితంగా లగేజ్లో ఫుడ్ క్యారీ చేసుకొని రండి. వాటర్ బాటిల్, వాటర్ అంటే అక్కడ ఉంటుందిలే, కానీ మినరల్ వాటర్ తాగే వాళ్ళు ఉంటే, అలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు క్యారీ చేసుకొని రావాల్సిందే.
ట్రెక్కింగ్ చేయాలనే ఆశ, ఆతృత నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. అండ్ చూసుకుంటే ఏడు బావుల దగ్గరకు వచ్చేసాం. మావాడు ఫుల్ డ్యాన్స్. ఎందుకంటే ఎప్పుడు చూడని ప్రదేశం, దగ్గరున్నా సరే చూడలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఈరోజు సడన్గా అనుకొని వచ్చేసాం మేము. సడన్గా నిర్ణయాలు తీసుకుంటారుగా, అది మాత్రం జరుగుతుంది లైఫ్లో. నాకు అలాగే జరిగింది, చాలాసార్లు జరిగింది. నేను సడన్గా అనుకున్నది జరుగుతుంది. ఏదో ప్లాన్ చేసుకొని ట్రిప్కి వెళ్ళి ఎవడో ఒకడు హ్యాండ్ ఇస్తాడు ఊకే. ట్రిప్కి వెళ్దామన్న ప్రతిసారి ఎవడో ఒకడు హ్యాండ్ ఇవ్వడం అనేది మా గ్యాంగ్లో జరుగుతుంది. మీ గ్యాంగ్లో కూడా ఎవడైనా ఉంటే వాడిని ట్యాగ్ చేయండి. నేను ఎందుకు అంటున్నా అంటే ఈరోజు పొద్దున 4ంటికి లేచి మారేడుపల్లి ఆంధ్ర సైడ్ వెళ్దామని అనుకున్నాం. కానీ మాది టేకులపల్లి అయ్యేసరికి ఇక్కడ దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాం. 7 wells, ఏడు బావుల దగ్గరికి. వాడు పొద్దున 4ంటికి నన్ను లేపి స్నానం చేయమన్నాడు, ముఖం కడగమన్నాడు, అన్నీ అయిపోయింది. కానీ వాడే రాలే మళ్ళీ బైకోడు. మా దగ్గర బైక్ లేదు. బైక్ ఉంటేనా ఆ మారేడుపల్లికి వెళ్ళేటోళ్ళం. ఇలాంటి సిచ్యువేషన్లో మీరేం చేస్తారో కామెంట్ చేయండి వీడియో.
ఫ్రెండ్స్, ఇక్కడ స్నాప్లు, ఇన్స్టాలో స్టోరీలు పెడదామంటే ఇక్కడ సిగ్నల్ లేదు. కొంచెం ఇక్కడ గవర్నమెంట్ దీనికి ఏదైనా టూరిస్ట్ ప్లేస్ లాగా ఏదైనా సపోర్ట్ చేస్తే ఇది కూడా చాలా డెవలప్ అవుతుంది. అంతే, బై.
మొదటి బావి ఇదే చూసుకున్నట్టయితే. రెండో బావికి వెళ్ళాలంటే ఇదో ఈ కొండ మీద నుంచి వెళ్ళాలి. చాలా డేంజర్ ఉంటుంది. చూపెడదాం ఎలా ఎక్కుతామో, అది వస్తామో రామో కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో మేమున్నాం. కానీ ఏడు కొండలు, ఏడు బావులు ఎక్కాల్సిందే పరిస్థితి వచ్చింది. కొద్దిగా స్లిప్ అయినా సరే కిందికి చావడం మాత్రం పక్కా. ఇది రెండో వేల్, మీరు చూసుకోవచ్చు, రెండో బావి. నేను ఫస్ట్ బావి ఎక్కా, సెకండ్ బావి ఎక్కా, థర్డ్ బావి ఎక్కడానికి సిద్ధంగా ఉన్నా. చూస్తేనే భయంకరంగా ఉంది, ఉత్సాహపడిపోతుంది. ఈ ఘట్టం వచ్చేసి మూడో బావి. ఎక్కడం చాలా కష్టం, దిగడం కూడా చాలా కష్టం. అదేవిధంగా ఇక్కడైతే చాలా సింపుల్గా ఉంది ఈ ప్లేస్. మూడో బావి అయితే చూడ్డానికి నీళ్లు ఇలా ఉన్నా సరే ఎంతో లోతులో ఉందని ఇక్కడ పర్యాటకులు మరియు చుట్టుపక్కల గ్రామాలు చెప్తున్నారు.
ఇది వచ్చేసి నాలుగో బావి. ఇక్కడ చూసుకున్నట్టయితే అసలు కొండ ఎంత ఎత్తులో ఉందంటే అక్కడ బావి ఉందని సంగతి కూడా మాకు తెలియదు ఫస్ట్లో. తర్వాత అక్కడ దిగితే కానీ తెలిసింది అది బావి ఉందని. ఇది చూసుకుంటేనైతే ఇది మూడో బావి. ఈ మూడో బావి సింపుల్గా ఉంది, అంటే చిన్న కాలువ లెక్క పారుతుంది, అక్కడ ఎక్కచ్చు దిగచ్చు. మీరు వెనకాల చూసుకున్నట్టయితే ఇది పరిస్థితి ఉంది. చూసుకున్నట్టయితే ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్లో దిగినట్టు తొందరగా నడవకూడదు. చూసుకోవచ్చయితే ఈ నాలుగో వాటర్ ఫాల్స్ బొగోతా రైలు వాళ్ళు పారినట్టు పారుతుంది వెనకాల. ఇగో మా వాళ్ళు ఓకే ముగ్గురం అయితే ఉన్నాం. మా ఫ్రెండ్ చాలా భయపడి వస్తాడు, ఎందుకంటే ఇలాంటి టైంలో భయం వస్తుంది ఎవరికైనా. అసలు చూసుకో ట్రెక్కింగ్ అయితే వేరే లెవెల్ ఘోరంగా ఉంది అసలు. లో 7 బావులు మీరు చూడాలనుకుంటే రాక్ క్లైంబింగ్ చేసే తాడు ఒకటి, లేదంటే మీ గుండెల్లో ధైర్యం ఒకటి ఉండాలి. చేస్తే ఓకే, చావకపోతేనే మంచిది. ఎందుకంటే పైకి ఎక్కిన వాళ్ళు కిందికి వస్తారో లేదో, కింది వాళ్ళు పైకి ఎక్కుతారో లేదో ఎవరికి తెలియదు ఇక్కడ వచ్చిన తర్వాత. మీరు చూస్తున్నారు ఇది నాలుగో స్టేజ్. నాలుగో స్టేజ్ వాటర్ ఫాల్స్. ఐదో స్టేజ్కి వెళ్ళడానికి చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది. ఇక్కడ మీరు చూసుకుంటే అంటే రాక్ క్లైంబింగ్ తాడు తప్ప మనిషి ఎక్కలేని ప్రదేశంలో ఉంది. ఎందుకంటే జారుడు ఎక్కువైంది. ఇప్పుడు మేమైతే ఇక్కడ నుంచి స్ట్రక్ అయిపోతున్నాం. ఈసారి వస్తే కనుక ఒక తాడు తీసుకొని ఇంకో 2 ఉన్నాయి, అవి కూడా చూస్తాం. వచ్చే నెల లేదంటే ఆ వచ్చే నెల వస్తాం. ఇదే టైంలో మాకు ఒక దరిద్రం ఏంటంటే ఫుల్ వర్షం పడుతుంది. ప్రవాహం కూడా ఎక్కువ పెరగడంతో మేము ఇక్కడ నుంచి క్రికెట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అండ్ మేము తెచ్చిన ఫోన్లు పైసలు అన్నీ తడిచిపోయినాయి.
ఇక్కడ చూసుకున్నట్టయితే వర్షం పడిందని, ఫ్లోట్స్ బాగా వస్తాయని ఇక్కడ ఊరోళ్ళు కూడా చెప్పారు. అందుకని నేను మా గ్రూప్ తోటి ఏడు బావుల నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం. ఈ దారి చాలా పొదలతోటి, ఇది అడవి, అడవి లోపల ఉంది కాబట్టి మీరు వచ్చేటప్పుడు ఫుడ్ అండ్ వాటర్ అలాగే మీ వెహికల్ తీసుకురండి. అంటే రోడ్ నుంచి అక్కడ కొండ పైకి వెళ్ళడానికి, ఏడు బావులు చేరుకోవడానికి మినిమం 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది నేను ఎండింగ్లో ఎందుకు చెప్తున్నా అంటే, స్టార్టింగ్లో కూడా అదే అన్న, తెలియదన్న. మినిమం 3, 2 అని చెప్పా కానీ పర్ఫెక్ట్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. పర్ఫెక్ట్గా 2 కిలోమీటర్స్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి మీరు అక్కడ వెళ్ళేసరికి చాలా అలసిపోతారు. వెహికల్ ఉంటే వెహికల్ వస్తుంది లోపల. ఇంకో విషయం ఏంటంటే, మీరు ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఏడు బావుల్లో ఫస్ట్ బావి, సెకండ్ బావి, ఫోర్త్ బావి చాలా క్రిటికల్ పొజిషన్లో ఎక్కాల్సి వస్తుంది. థర్డ్ అయితే చిన్నగా ఉంటుంది, అది అంత క్రిటికల్గా ఏమి ఉండదు. ఫోర్త్, ఫిఫ్త్ మాత్రం క్రిటికల్గా ఉంటుంది, ఎక్కడానికి ప్లేస్ కూడా ఉండదు. కానీ కొన్ని కొన్ని చోట్ల రాయి మీద రాయి అట్లా ఉన్నప్పుడు జాగ్రత్తగా ఎక్కితే ఓకే, కానీ పడిపోతే మాత్రం అక్కడ మీ కథ ఖతం. దిగేటప్పుడు కూడా, ఎక్కేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఎక్కామో దిగేటప్పుడు కూడా అంతే జాగ్రత్తతో దిగాలి. ఇప్పుడే మా వాడికి ఫ్రాక్చర్ అయింది, కింద చూసుకోకుండా దిగిండు. ఒక బీర్ సీసా పగిలింది, అది కాలుకు తగిలింది, గుచ్చుకుంది, ఇక రక్తం వచ్చింది. ఓకే, ఈ వీకెండ్లో మీరు వీకెండ్లకి రావాలంటే ఈ ఏడు బావులు బెస్ట్ ప్లేస్. మేము వచ్చినప్పుడు వర్షం పడ్డది, మీరు వచ్చినప్పుడు పడుతుందో పడదో కూడా తెలియదు. వర్షాకాలంలో ఫ్లోటింగ్ ఎక్కువైంది. సమ్మర్ సీజన్లో రాకండి, ఎందుకంటే అక్కడ వర్షం ఉండదు, వర్షం పడదు, నీళ్ళు రాదు. Okay, thank you.